అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి పదమూడు సత్యనారాయణ స్వామి పీటల నోము. గంగా వీరలక్ష్మి గారు ఈ సంవత్సరం రథసప్తమికి పదమూడు సత్యనారాయణ స్వామి పీటల నోము నోముకున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ నోము ఎప్పుడు, ఎక్కడ, ఎలా నోముకున్నారు, ఏమేం పెట్టుకున్నారు, ఎలా ఇచ్చారు అని దానికి సంబంధించిన విషయాలన్నీ వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రథసప్తమి రోజు ఉదయమే ఇంట్లో ఈ విధంగా నిత్య పూజ పూర్తి చేసుకున్నారు. అమ్మవారికి ఐదు రకాల వస్తువులు పెట్టారు. ఇంకా గంగా దీపం వెలిగించుకున్నారు. సత్యనారాయణ స్వామి ప్రసాదాలు ఐదు రకాలు కదా, అవన్నీ కూడా చేశారు. అంటే పొడి ప్రసాదం, బజ్జీలు, పూరీలు, హల్వా ఇవన్నీ కూడా చేసి ఇంట్లో పూజ చేసుకొని గుడికి వచ్చారట. ఈ ఆలయం వచ్చేసి అల్వాల్ వెంకటేశ్వర స్వామి ఆలయము. ఆ రోజు రథసప్తమి కాబట్టి మహిళలందరూ సామూహికంగా గ్రామ పసుపు కుంకుమ నోము కూడా అదే ఆలయంలో నోముకున్నారట.
రెండు రెండు అక్షతలు తీసుకొని పసుపు గణపతి దగ్గర, అమ్మవారి దగ్గర వేస్తూ ఉండాలి. అమ్మా, ఎవరు కూడా ఎవరిని మాట్లాడించకండి. పూజ దగ్గర కూర్చున్నటువంటి వాళ్ళని అందరూ కూడా చక్కగా చేసుకోండి. ఓం ఏడు సార్లుగా అక్షతలు వేయండి అమ్మవారి దగ్గర. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం
ముందుగా గంగారంగం వీరలక్ష్మి దంపతులు ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి గోమాతకు పూజ చేయించారు.
సమర్పయామి. గోమాతృకాదేవ్యై నమో నమః. పాపో హంసాభవి దేవి శరణాగతవత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గోమాతృకా దేవ్యై.
ఈ విధంగా ముందుగా గోమాతకు పూజ చేయించిన తర్వాత పదమూడు సత్యనారాయణ స్వామి పీటలను కూడా అలంకరించారు. ఎందుకంటే పదమూడు సత్యనారాయణ స్వామి పీటల దగ్గర కూడా వ్రతాలు చేయిస్తున్నారు కదా, అందుకని అన్ని వస్తువులను ఆలయానికి తీసుకువచ్చారు. సత్యనారాయణ స్వామి పీటలను శుభ్రంగా కడిగి పసుపుతో అలికి ఇంకా ముగ్గు పెట్టారు. పసుపు కుంకుమలు, పూలు, మామిడాకులతో ఈ విధంగా అలంకరించారు. అన్ని సత్యనారాయణ స్వామి పీటలకు కూడా చక్కగా ఈ విధంగా మామిడాకులతో తోరణాలు కట్టి అలంకరించారు. ఇంకా కలశాలు పెట్టడానికని ఈ విధంగా చెంబులు తీసుకున్నారు. వాటికి పసుపు రాసి తోరణాలు కట్టి పోగుదారం చుట్టి కలశానికి సిద్ధం చేస్తున్నారు. ఇలా పదమూడు సత్యనారాయణ స్వామి పీటల దగ్గర కావలసిన వస్తువులన్నీ కూడా గంగా వీరలక్ష్మి గారే సిద్ధం చేశారు. ఫోటో దగ్గర నుండి విగ్రహం వరకు అన్ని వస్తువులు, పూజా సామాగ్రి, ఆసనాలు, మంగళారతి ప్లేట్లు, పసుపు కుంకుమ డబ్బాలు, మాణిక్యాలు, బియ్యము, ఇంకా వచ్చేసి వెండిది వెంక సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని కూడా చేపించారు. ఈ విధంగా పదమూడు సత్యనారాయణ స్వామి పీటలకు కూడా పదమూడు సత్యనారాయణ స్వామి విగ్రహాలను చేయించి పెట్టారట. చక్కగా అరిటాకులతోటి అలంకరించి, మామిడాకుల తోరణాలు, బంతిపూలతోటి అలంకరించి అన్నీ ఈ విధంగా సిద్ధం చేశారు. ఇవన్నీ కూడా గంగా వీరలక్ష్మి గారే వస్తువులు తనే స్వయంగా తీసుకుని వచ్చి అన్నీ ఈ విధంగా కుటుంబ సభ్యులతోటి కలిసి సిద్ధం చేశారు. రథసప్తమి రోజు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ పదమూడు సత్యనారాయణ స్వామి పీటలను కూడా పెట్టి బంధువులను జంటలుగా అక్కడ కూర్చోబెట్టారు. వాళ్లకు కూడా అందరికీ కొత్త బట్టలు తీసుకొచ్చారట. పదమూడు జంటలు కూర్చొని ఈ విధంగా పదమూడు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేశారు.
ఆయన దగ్గర సువాసన ఉండడానికి ధూపము, వెలుతురు ఉండడానికి దీపము, తినడానికి నైవేద్యము, తిన్న తర్వాత తాంబూలము, అలానే ఆయన పొగుడుతూ కూడా నీరాజనాలు, మంత్రపుష్పము, ప్రదక్షిణ నమస్కారము. ఇది ఏ సత్యనారాయణ వ్రత పూజ. ఇది అర్థ. స్వామివారిని మామూలు నీళ్లతో కడగండి. ఓపిక లేకపోతే వదిలేసండి. జాకెట్ పీస్ మీద కానీ ఆనించి నుంచోబెట్టండి. స్వామివారిని కలశంలో పెట్టారా? కలశం దగ్గర గంధము కుంకుమ బొట్టు పెట్టి పీఠం లోపల పెట్టండి. యజ్ఞమయజంత దేవాహ దాని ధర్మాణి ప్రథమాన్యాసన్నతే హనాగం మహిమానసంతే దేవాహ. లోపల పెట్టి పువ్వు అక్షతలు చేతిలోకి తీసుకోండి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. స్వామివారి మీద పువ్వు అక్షతలు వేయండి. కలశే సత్యదేవమావాహయామి స్థాపయామి. జగన్నాథ యావతు పూజ పెట్టండి, తావత్వం ప్రీతిభావేన కలశే అస్మిన్.
పట్టుకోవే అయ్యా, పట్టుకోవద్దా బుజ్జి? ధనం మీద ధనం పోయిందా? కళ ధనమకే పోయిందా? ఇక్కడ రమ్మని మళ్ళా. ఏ రమ్మని మా ఉన్నాయి గారు.
ఇలా పదమూడు పీటల దగ్గర కూడా దంపతులు కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతాలు పూర్తి చేసుకున్న తర్వాత గౌరమ్మను పెట్టుకొని ఈ విధంగా కొంగు కప్పి నోముకున్నారట.
నోము నోముకోవడమే కాదు, నోము ఇచ్చినప్పుడు తీసుకున్న వాళ్ళకి ఉపయోగకరంగా ఉండాలని చెప్పేసి పెద్ద సత్యనారాయణ స్వామి పీటలను చేయించి ఇచ్చారట. ఎందుకంటే తీసుకున్న వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది కదా అని చెప్పేసి ముందుగానే ఈ పీటలన్నింటినీ కూడా ఆర్డర్ ఇచ్చి చక్కగా టేకు చెక్కతోటి ఈ పీటలన్నింటినీ చేయించారట. ఇలా ఈ నోముకు బంధువులందరినీ కూడా పిలిచారు. బంధువులు దంపతులుగా పీటల పైన కూర్చొని వ్రతం కూడా చేశారు. వాళ్ళందరికీ బట్టలు పెట్టారు. అందరికీ అక్కడే భోజనాలు కూడా ఏర్పాటు చేశారట. దాదాపు నాలుగు ఐదు వందల మంది అయ్యారని చెప్పేసి అన్నారు. చాలా బాగా పీటలన్నీ అరేంజ్ చేసి దంపతులను కూర్చోబెట్టి చక్కగా నోముకొని అందరికీ ఇచ్చారండి. వీరలక్ష్మి గారు ఏ పని చేసినా చాలా పెద్ద ఎత్తున భారీగానే చేస్తారు. ఇలా రథసప్తమి రోజు సత్యనారాయణ స్వామి పీటల నోము నోముకున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు కూడా ఈ విధంగా నోముకొని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.